అక్కా ఏం చేస్తుర్రే రే సరే అయిరా కొనలేదు లేరా పండుకుందా సరే సరే ఏ లేపుడు ఎందుకండి సరే సరే నమస్తే అన్న ఏమైంది మోటార్ పని చేస్తుంది ఏమైంది రేపు వేపుతుంది నేను దగ్గర నువ్వు ఏముంది నువ్వు ఎందుకు ప్రశ్న వేస్తే రేపు చెప్తుంది ఇంత మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంది ఇంటికన్నా సరే సరే నమస్తే రా తమ్మిత్రా ఆ పెద్దవా పట్టేసిరా కలుస్తున్నట్టున్నారు కదా అయిపోయిందా కలుసుడు మరి మరి ఒక వాన వాడతా మంచిగా మూలక మంచిగా వచ్చుగా అయిపోయిందా పోతురు అదేం సంచి చేసుకపోతున్నాడు ఏ నేను ఇస్తారత్తి ఇంటికాడ సంచేసుకురాబు నేను ఇచ్చేది నువ్వు నడుచుకుంటావు నేను సంచి సంచ్ ఇస్తరాబు ఏందన్న తోటి అందరినీ మందలించుకుంటున్నావు అరే ఊళ్ళని అందరితో మెలిసి ఉండాలి అక్క చెల్లి అన్న తమ్ముడు పెదాబాబు పెదవా అనుకుంటూ ఉండాలి మంచిగా అందరితో మెలిసి ఉండాలి మంచిగా నాకు తెలియదాయ నీ పెద్ద పెద్ద ముచ్చట్లు అచ్చిన ఇలా సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి దాని గురించి నువ్వు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళకు నమ్మస్త పెడుతున్నావు నువ్వు అయితే సర్పంచ్ నిలుసు నీ పుచ్చేళ్ళు దింప నువ్వు నువ్వైతే సర్పంచ్ నిలుసు నీ పుచ్చేళ్ళు దింప పోతాడుగులాంటి